Hello viewers, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కొరమేను చేపల పులుసు తయారు చేసుకుందాం. ముందుగా దబర పెట్టుకొని దాంట్లో దబర హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకోండి. తర్వాత ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు బాగా కలుపుకోండి, మాడిపోకుండా అవి గోల్డ్ కలర్లో వచ్చే విధంగా మనం బాగా వేగించుకోవాలి. ఇలాగా గోల్డ్ కలర్లో ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు బాగా వేగిపోయినాయి. తర్వాత టమోటాలు, మామిడికాయలు, కరివేపాకు వేసేసాను. వీటిని బాగా కలుపుకోవాలి. వేసిన తర్వాత ఇట్లాగా అవి బాగా వేగిన తర్వాత మనం చేపల్ని బాగా శుభ్రపరిచి వాటిలో పసుపు, కారం, ఉప్పు, కొంచెం నూనె వేసి బాగా గంట ముందు కలిపి పెట్టుకున్నాను. మీ రుచికి సరిపడినంత ఉప్పు, సరిపడినంత కారం, సరిపడినంత కొంచెం పసుపు వేసుకోండి. వీటిని వేగించుకున్న టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయల్లో వీటిని వేసేసుకున్నాము. వీటిని బాగా కలుపుకొని గంటతో కలిపెడితే చిదురవుతాయి కాబట్టి ఇలా కలుపుకొని వీటిలోకి చింతపండు పులుసు పోసుకున్నాను. చింతపండు పులుసు ఒక్కొక్కరు ఒక్కో విధంగా తింటారండి. కొందరు పుల్లగా తింటారు, కొందరు పులుపు తక్కువ తింటారు. అలాంటి వాళ్ళు ఎవరి రుచికి సరిపడినంత వాళ్ళు వేసుకోండి. చింతపండు పులుసు పోసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు, కారం మళ్ళీ కావాల్సిన మళ్ళీ అయినా వేసుకోండి. నాకైతే సరిపోద్ది కాబట్టి నేను మళ్ళీ వేసుకోలేదు. తర్వాత పక్కన పెట్టుకొని బాండ్లు పెట్టుకోండి. గ్యాస్ మీద బాండ్లు పెట్టుకొని మనం చేపల కూరలోకి మసాలా తయారు చేసుకోవాలి. మసాలా అంటే ఏం లేదండి, ఆవాలు, 3 స్పూన్లు, అలాగే మెంతులు 1 స్పూను, అలాగే జీలకర్ర, ధనియాలు 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూన్ వేసుకొని బాగా వేగించుకోవాలి. ఈ పొడి వేస్తే చేపల కూరలో చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. వాసన, నీసు వాసన అనేది ఏమి లేకుండా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది.
మళ్ళీ కూరని అలాగా
తర్వాత వేయించుకున్న తర్వాత మళ్ళీ కూరని పొయ్యి మీద పెట్టేశాను.
పెట్టుకోవాలి.
ఇలాగా బాగా కూర బాగా ఉడికిన తర్వాత మనం ఇందాక అన్నీ వేసి వేగించుకున్నాం కదా, దాన్ని పొడి చేసుకొని మెత్తగా ఆ పొడిని ఇలా కొంచెం కూర చిక్కబడినప్పుడు ఆ పొడి కూరలో వేసుకోండి. చాలా బాగా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా చాలా సులువుగా చేపల కూర రెడీ అవుతుంది. ఈజీగా టేస్టీగా సూపర్గా ఉంటుందండి చేపల పులుసు, కొర్రమీను చేపల పులుసు. లాస్ట్లో బాగా కూర చిక్కబడిన తర్వాత కొత్తిమీర చల్లుకోండి. ఇలా బాగా చిక్కబడిపోయింది, దగ్గరగా అయిపోయింది కూర. అంతే, కొర్రమీను చేపల పులుసు రెడీ. ఆపేసుకో.